హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఆన్లైన్లో ఒక వస్తువు తెప్పించానండి, అది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజే వచ్చింది నాకు ఇది. లోపల ఏముందో చూసేద్దామా? మీ ముందే నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూసారా ఏముందో దీంట్లో? నాకు చాలా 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 హ్యాపీ అనిపించిందండి. ఇదే రోజు రావటం మా ఇంటికి నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఆ ఆనందాన్ని మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి ఏంటొచ్చిందో మీరే చెప్పాలి. చాలామంది ఊహించే ఉంటారు ఈ పాటికి. ఇది అందరి ఇళ్లలో ఉంటుంది. నేను ఎప్పటి నుంచో తెప్పిద్దాం తెప్పిద్దాం అనుకొని లేట్ చేసేసాను. కానీ ఇదే రోజు మా ఇంటికి వచ్చారండి. చాలా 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 హ్యాపీ. చూసారా ఎవరు వచ్చారో? కనిపించారా? చిన్ని చిన్ని ముద్దుల కృష్ణయ్య కనిపించారండి. చూడండి, చిన్ని చిన్ని ముద్దుల కృష్ణయ్య. చూడండి ఎంత బాగున్నారో. జూలా, కృష్ణ జూలా. చూసారా ఎంత బాగున్నారో ముద్దు కృష్ణ. చూడండి, కనిపిస్తున్నారా మీకు? చూడండి ఎంత అందంగా ఉన్నారో, చాలా బాగుంది కదా. ఈరోజు కృష్ణాష్టమి ఆరంభం. కృష్ణాష్టమి రోజే కృష్ణయ్య మా ఇంటికి వచ్చారండి, బాలకృష్ణయ్య. నా దగ్గర అన్ని పెద్ద పెద్ద కృష్ణులు ఉన్నాయి కానీ చిన్న కృష్ణుడు లేడు, అందుకని తెప్పించాను. చాలా బాగుందండి. కనిపిస్తున్నారా కృష్ణయ్య? కనిపించారా? చూడండి ఎంత అందంగా ఉన్నారా కృష్ణయ్య, ముద్దు ముద్దుగా ఉన్నారు. ఇంకా కిరీటం, ఇక్కడ డ్రెస్ ఏమన్నా పెడితే చాలా బాగుంటుందండి. ఇంకా బాగున్నారు కదా. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మన చిన్న చిన్న ఆనందాలే ఆనందాలండి కదా. ఈరోజు కృష్ణాష్టమికి కృష్ణయ్య మా ఇంటికి వచ్చారండి. చాలా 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 హ్యాపీ అనిపించింది నాకు. అది బాలకృష్ణ, చిన్ని కృష్ణ. బాగున్నారు ఫ్రెండ్స్. ఆన్లైన్లో ఇప్పుడు మనకు అన్నీ దొరుకుతున్నాయి. షాపింగ్కి వెళ్ళి ఏమీ తెప్పించక్కర్లేదు, ఇంట్లో కూర్చుంటేనే అన్నీ వచ్చేస్తాయి. చూసారా, కనిపించారా మీకు? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.